ఈరోజు చూడండి, ఈ మరి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మళ్ళా మొదలుపెట్టారు రాయలసీమకు అన్యాయం జరుగుతూ ఉంది అని. రాయలసీమకు అన్యాయం జరుగుతూ ఉంది. ఒక ఎన్టీ రామారావు గారు తప్ప రాయలసీమకు ఎవడేం చేసింది ఏం లేదు. ఆయన తెగబడి ఆనాడు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కానీ, లేకపోతే ఎస్ఆర్బిసి కానీ, తెలుగు గంగా కానీ, అదే రకంగా బానకచర్ల దగ్గరున్న కాంప్లెక్స్ కానీ, హంద్రీ నీవా కానీ, ఇవన్నీ కూడా ఆయననే ఒక ప్లాన్ చేశాడు. ఆనాడు ఉన్నటువంటి బడ్జెట్ చాలా తక్కువ, లక్షల కోట్లు ఏం లేదు ఆనాడు. అయినప్పటికీ ధైర్యంగా ఈ ప్రాంతం కొంతవరకైనా బాగుపడాలని చెప్పి ఒక చిత్తశుద్ధితో ఆయన మాత్రం చేశాడు. ఇంకా మిగతా ఎవరు కనపడడం లేదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు బహిరంగ సభ అని ఇంకోటి ఇంకోటి, ఏమి ఏమి బహిరంగ సభ రానైనా మీరు పెట్టేది ఏమి కాదు. మీకు బాగా జగన్మోహన్ రెడ్డి గారి స్కూల్లో తిట్లు మాత్రం బాగా నేర్చుకున్నారు. ఆ తిట్లు తిట్ట నీకు వస్తుంటారు మీరు అంతవరకు, కానీ మీకు అవగాహననే లేదు. అసలు రాయలసీమ ఎట్లా బాగుపడుతుంది అన్నటువంటి అవగాహన లేదు. ఈరోజు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆనాడున్నటువంటి గవర్నమెంట్కు తెలుసు. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం కాదు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి రాష్ట్రం కాదు. ఈరోజు ఉన్నటువంటి రాష్ట్రం రెండుగా విడిపోయింది. మేము కూడా అరే ఇస్తే మూడు ఇవ్వండి అని పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. ఉంటే ఒకటిగా ఉండని, లేకుంటే మూడుగా చేయండి అని ఆందోళన చేశాం. ఎవరు సహకరించలేదు. ఈరోజు తెలంగాణ విడిపోయింది, ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. తెలంగాణ విడిపోవడానికి కారణం వాస్తవంగా నీళ్లు, నిధులు, నియామకాలు. ఈ స్లోగన్తోనే అక్కడ పుంజుకునింది, బాగా ఒక ఉద్యమంగా తయారైంది. తెలంగాణ విడిపోయింది. అంతకుముందు వేరు, ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత నీళ్ల పంపిణీ కానీ, నీళ్లు షేర్ చేసుకోవడం కానీ వెరీ సీరియస్ ఇష్యూ ఇది.
అంత సులభంగా ఉమ్మడి రాష్ట్రంలో తీసుకున్నట్లాంటి నిర్ణయాలు ఇప్పుడు చెల్లవు, చాలా కష్టం. రెండింటినీ కూడా మేనేజ్ చేసేదానికి కృష్ణా బోర్డు ఒకటి పెట్టారు. దాంట్లో మనం మన యొక్క అవసరాల గురించి అక్కడ చెప్పుకోవాలి, రెండు రాష్ట్రాలు ఒప్పుకోవాలి, దానికి తోడు కేంద్రం ఒప్పుకోవాలి. ఇన్ని పెట్టుకొని కూడా అనుకోని ఉండొచ్చు ఆయన, ఏ కేసీఆర్ మనోడేలే, ఒకటే మంచంలో పండుకొని ఒకటే కంచంలో తింటున్నాము, బాగానే రాయలసీమ బిర్యానీ తినిపోయి భలే ఉంది మీ బిర్యానీ కూడా అన్నాడు. అంతకుముందు అన్నాడు, ఏయ్ రాయలసీమ బిర్యానీ అంటే ఏ పెండ తిన్నట్టుంటారా అన్నాడు. అదే కేసీఆర్ ప్రతి దాంట్లో తిట్లు తిట్టిపోయినాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి ఇద్దరు బాగా స్నేహంతో ఉన్నారు. తానా అంటే తందానా అనుకుంటే ఉన్నారు. ఏమైనా ఆ ధైర్యంతో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఏమైనా తీసుకొచ్చాడేమో. ఈరోజు కొన్ని చట్టాలు ఉన్నాయి దీనిలో. నేను ఆనాడే చెప్పినాను, ఇక్కడే రాయలసీమ ఎత్తిపోతల పథకం రెండు వేల ఇరవై ఒకటిలో జీవో విడుదల చేసినప్పుడే నేను ప్రెస్ మీట్ పెట్టాను ఇక్కడే మీ అందరి ముందర. దీంట్లో అజెండా, రాయలసీమ ఎత్తిపోతల పథకంలో అజెండా వేరుగా ఉంది, అసలు ఇది సాధ్యం కాదు, ఫ్లడ్ వాటర్ అని చెప్పి ఎనిమిది వందల అడుగుల నుంచి కిందికి, ఫ్లడ్ అంటే ఏంటయ్యా, ఎక్కి పారాలి ఫ్లడ్ అంటే. మన భాషలో చెప్తున్న రాయలసీమ భాషలో ఎక్కి పారేదే ఫ్లడ్. లేదు నేను ఎనిమిది వందల అడుగుల లోతుకు పోయి అక్కడి నుంచి నీళ్లు కొట్టుకుపోతా అంటే చట్టాలు ఒప్పుకోవని ఇక్కడి నుంచే చెప్పాను నేను, ఆనాడే చెప్పాను నేను. అయినా దీంట్లో హిడెన్ అజెండా ఉంది. ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకంలో హిడెన్ అజెండా ఉంది. ఈ అజెండా ఏంటిరా అంటే మనకు రిజర్వాయర్లే లేవు. మొత్తం మీద మనకున్నటువంటి రిజర్వాయర్లలో వంద టీఎంసీలు నీళ్లు స్టోర్ చేసుకునేటటువంటి కెపాసిటీ లేదు. ఇప్పుడున్నటువంటి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి బానకచర్ల వరకు చేసినటువంటి ఏదైతే కెపాసిటీ పెంచారో కాలువ కెపాసిటీని, అవి పెట్టుకోనీకి కూడా రిజర్వాయర్లు లేవు. ఇప్పుడు వెలుగోడు రిజర్వ్ మన తెలుగు గంగకు వెలుగోడు రిజర్వాయర్కు తీసుకుపోయే నీళ్ళెన్ని ఎన్ని అది నిండి పక్కకు పోతున్నాయి, నీళ్ళు వేస్ట్ పోతున్నాయి, కుందు నదిలో పోతున్నాయి. బానకచర్ల దగ్గర మళ్ళీ ఒకసారి స్టడీ చేయండి, ఎంక్వైరీ చేయండి. మీరు చేసిన నిర్వాకంతో అక్కడ కెపాసిటీస్ అన్నీ పడిపోయినాయి. శ్రీశైలం ప్రాజెక్టు సిల్ట్ పేర్కొనింది. శ్రీశైలం ప్రాజెక్టులో ప్లంజ్ పూల్స్ ఏర్పడినాయి. వాటి మీద ఎవడు ఏమి అనడం లేదు. రాయలసీమ ఎత్తిపోతల పథకం అన్నటువంటిది ఫ్లడ్ వాటర్ మూడు టీఎంసీలు రోజుకు తీసుకుపోతా అంటే ఎక్కడ పెడతావు నువ్వు? కేవలం రాయలసీమలో ప్రాజెక్టులు అన్నటువంటి పేరుతో కాంట్రాక్టర్లు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు దోసుకపోయేదానికి ఈ ప్రాజెక్టులు వస్తున్నాయి తప్ప మా కరువు తీర్చేదానికి కానే కాదు. ఆనాడు చెప్పా, ఇప్పుడు చెప్తున్నా. అయ్యా, రిజర్వాయర్ల కెపాసిటీ చూద్దాం మనం. రాయలసీమ మొత్తం కలిపి, చిన్న చితక అన్ని కలిపి నూట నాలుగు జిల్లాల మీద, పెద్ద పెద్ద జిల్లాలు ఇవి, చాలా పెద్ద జిల్లాలు ఇవి. అరవై ఎనిమిది వేల స్క్వేర్ ఫీట్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉన్నటువంటి ప్రాంతం ఇది. అరవై ఎనిమిది వేలు అంటే ఇజ్రాయిల్ కంటే దేశాలు ఏవైతే ఉన్నాయో దానికంటే పెద్దది. ఈ దేశంలో ఉన్న పదకొండు స్టేట్స్ కంటే పెద్దది అవుతుంది రాయలసీమ. అరవై ఎనిమిది వేల స్క్వేర్ కిలోమీటర్స్ ఉన్నటువంటిది ఇది. దీంట్లో నీటిపారుదల కింద ఎంత తెచ్చారు? తేలేదు. నామినల్గా ఎవ ఎవరు జగన్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే వెంటనే రాయలసీమలో ఒక ప్రాజెక్ట్ తెస్తాం. అవును, రూల్స్ తెలుసా అసలు? మీకు చట్టాలు ఏమున్నాయో తెలుసా? నేను అడుగుతున్న ఫస్ట్ పాయింట్, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎందుకు స్టార్ట్ చేశావు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏ బేసిస్ మీద చేశావు నువ్వు స్టార్ట్ చేశావు? డబ్బులు కొట్టకపోనీకనే కదా కాంట్రాక్టర్ ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్, ఇదే ఆరు వేల చిల్లర ఎస్టిమేషన్.
మూడు వేల ఎనిమిది వందల కోట్లు దాన్ని పెంచి నాలుగు వేల వందకు తీసుకొని వచ్చి అసలు మొత్తం ప్రాజెక్టు ఆరు వేల చిల్లర కోట్లు. రాయలసీమ పేరు కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులు కడుపు నింపుకునే దానికి ప్రయత్నాలు తప్ప ఇంకోటి కాదు. చిత్తశుద్ధి లేనే లేదు. ఆనాడు కూడా చెప్పాను నేను, ఇది ఒక హిడెన్ అజెండా ఉంది, మాకు రిజర్వాయర్లే లేవు, ఈ ఎత్తిపోతల పథకం ఎవరి కోసం అని అడిగినాను నేను ఆ రోజు.